అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలు భరత్రాము మాజీ ఎంపీ పాలనలోను ఈ పేపర్ మిల్ కార్మికులకి ఏం చేశారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. గత ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు పేపర్ మిల్కి వెళ్ళి మీకు అది చేస్తాను ఇది చేస్తానని వాళ్ళకి హామీలు ఇవ్వడం తప్ప, ఫ్లెక్సీలు కట్టించుకొని పబ్లిసిటీ చేసుకోవడం తప్ప ఆయన కార్మికులకి ఏం చేయలేదని, అలాగే కార్మికులకి హామీ ఇచ్చిన మేరకు చేస్తానని గత ఏదైతే యాజమాన్యంతో కోవిడ్ టైంలో కూడా యాజమాన్యం దగ్గర సూట్ కేసులు తీసుకున్న వ్యక్తి కార్మికులకి ఎలా చేస్తారని కార్మికులు నమ్మారో పాపం వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. గతంలో పరంపర 1-2 కార్మికులకి వాళ్ళకి ఏదైతే తండ్రి గారికి ద్వారా వచ్చిన ఉద్యోగం కొడుకులకి ఇస్తానని యాజమాన్యం హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా కొడుకులకి తండ్రి రిటైర్మెంట్ ఎప్పుడైతే ఉందో ఆ రిటైర్మెంట్ స్కేల్ ప్రకారంగా ఆ జీతం ప్రకారంగా వాళ్ళకి తీసుకుంటానని, తీసుకున్న వెంటనే పర్మనెంట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ హామీలు ఏమీ నెరవేరలేదు. వీటికి దేనికి కూడా ఈ భరతరామ్ గారు వాళ్ళ పక్షాన్ని నుండి, కార్మికుల పక్షాన్ని నుండి పరంపర 1-2కి ఏం చేయలేదు. ఈ ప్రవీణ్ చౌదరి అన్న వ్యక్తి ఎంపీ భరతరామ్ గారికి తొత్తుగా వ్యవహరించి ఈయన ఆయన కలిపి సుమారు ఈ పరంపర 1-2 కార్మికుల దగ్గర 6 కోట్ల వరకు లంచాలు తీసుకున్నారని చెప్పి బయటికి రావడం జరిగింది. అందులో భాగంగా స్వయంగా ప్రవీణ్ చౌదరి 50 లక్షలు భరతరామ్ గారికి ఇచ్చారని చెప్పడం కూడా ఆ వీడియోలు కూడా బయటికి రావడం కూడా జరిగింది. ఇలాగా కార్మికులు నమ్మించి వ్యవస్థతో కలిసి నాటకం ఆడి సూట్ కేసులు దొబ్బి ఏదైతే కార్మికుల దగ్గర లంచాలు దొబ్బిన వ్యక్తి గాలికి వదిలేశాడు ఆయన. ఇవాళ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే 15 నెలలకే పరంపర 1-2 కార్మికులకి న్యాయం చేయడం, వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ చేయడం, అలాగే స్పెషల్ అలైన్మెంట్స్ కింద 2,000 రూపాయలు ఇవన్నీ కలిపి వాళ్ళ గతంలో ఉన్న 111 మందికి 12,000 11,000 శాలరీని ఇవాళ 22 నుంచి 25,000 వరకు చేసిన ఘనత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పర్మనెంట్ వర్కర్స్కి ఇవాళ అగ్రిమెంట్ అయ్యి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల నుంచి కూడా ఆ అగ్రిమెంట్ చేసి వాళ్ళకి జీతాలు పెంచుతాను కానీ యాజమాన్యంతో కూర్చోబెడతానని కానీ అగ్రిమెంట్ చేయడం కానీ గత ఎంపీ భరతరామ్ చేయలేదు. ఇవాళ అదే తీరులో మా ఎమ్మెల్యే గారు 15 నెలలకే హామీ ఇచ్చిన ప్రకారంగా ఏ రోజు భరతరామ్లాగా పేపర్ మిల్లుకి వెళ్ళి హామీలు ఇవ్వలేదు, పేపర్ మిల్లు గుమ్మం కూడా తొక్కలేదు, పేపర్ యాజమాన్యంతో మాట్లాడలేదు. కార్మిక పక్షాన్ని నుండి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ చేసి ఇవాళ వాళ్ళకి కూడా నెలకు 6,000 రూపాయలు, 5,800 రూపాయలు శాలరీ పెరిగేలాగా వాళ్ళకి చేసి పెట్టారు. ఈ 5,800 శాలరీ గత 5 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ జరగలేదు కాబట్టి ఈ 60 నెలలకి సుమారు 3,50,000 రమారమి ఒక్కొక్క వ్యక్తికి కూడా ఇవాళ వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయంటే వాళ్ళ ముఖంలో ఆనందం చాలా. మొన్న అనౌన్స్ చేసిన వెంటనే వాళ్ళ ముఖంలో ఆనందం చూసి మా అందరికీ కూడా చాలా ఆనందకరంగా అయింది. అలాగే ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా 2,230 రూపాయలు ప్రతి నెల పెరిగేలాగా కూడా అగ్రిమెంట్ అయింది. ఈ 2,230 రూపాయల ప్రకారం 60 నెలలకి 1,33,000 కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఒకసారి పడ్డాం. ఇదేంటంటే దీపావళికి వెలుగులు నింపే కార్యక్రమంకి ముందే తీసుకొని మా ఎమ్మెల్యే గారు వాళ్ళ కుటుంబంలో వెలుగులు నింపేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి ఆయనకి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్మికులందరూ కూడా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పక్షపాతి, కార్మికుల పక్షపాతి అని చెప్పి వాళ్ళు కూడా హర్షం తెలియడం జరిగింది. ఇదిలా ఉంటుండగా ఇలాంటి హామీలు మరెన్నో. ఇందులో భాగంగానే మాకు సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ కూడా ఇలాగే హామీలు ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాలు చెప్పులు అరిగిలా తిప్పుకున్నారు తప్ప మాకు ఒక్క 10 పైసలు పనిచేసిన పాపాన్ని లేదు. పేపర్ మిల్ యాజమాన్యం కాబట్టి సూట్ కేసులు అందించింది. మా దగ్గర ఉంటే చిరు వ్యాపారంలో ఆ రోజు మాకు తెలియలేదు సూట్ కేసులు ఇస్తే పనులు అవుతాయని. అయితే మేము సూట్ కేసులు ఆశించారేమో, అప్పుడు సూట్ కేసులు ఇస్తే మా పని చేసినేమో కూడా అర్థం అవట్లేదు. అలాగే గతంలో ఆదిరెడ్డి అప్పారావు గారు మాకు ఒక ఎండోమెంట్ సైట్ మాకు ఇప్పిస్తాను విపరీతంగా ఆయన కష్టపడి విజయవాడకి అనేక సార్లు వెళ్ళి మాకు మా గత గవర్నమెంట్లో మాకు చేయడం జరిగింది. చిన్నపాటి తేడాలో ఉన్నది మాకు డైరెక్ట్గా మా పేరు రాకుండా ఆక్షన్ పెట్టమని రావడంలోనూ, ఆక్షన్ పెడితే ఎవరన్నా పాడుకోవడానికి అవుద్ది, ఇది ఇబ్బంది కలుగుద్ది మీకు అని చెప్పి మళ్ళీ అది వెనక్కి పంపించడం జరిగింది. గవర్నమెంట్ చేంజ్ అయిపోవడంలో చేయలేకపోయారు. దాంట్లో కూడా నన్ను కానీ అప్పారావు కానీ అనేక రకాలుగా మేము తప్పు చేసినట్టు ప్రచారం చేశారు. సూర్యప్రకాశ్రావు 3 సార్లు ఇక్కడే మన ప్రెస్ క్లబ్లోనే 3 సార్లు ప్రెస్ మీట్ పెట్టి కూడా నా మీద లేనిపోని మాటలని మాట్లాడారు. ఇవాళ ఛాలెంజ్ చెప్తున్నాను, అదే మార్కెట్ ప్రెసిడెంట్గా ఎప్పుడు చేస్తున్నాను అప్పుడు చేశాను. ఇవాళ సొసైటీ టోటల్ మార్కెట్ అంతా సొసైటీ ఫామ్ అయితే సొసైటీ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. నేను 10 పైసలు తప్పు చేశాను ఆ రోజునని మీరు నిరూపిస్తే ఇవాళ నా వ్యాపారాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. లక్షల కోట్లతో వ్యాపారం రన్నింగ్లో ఉన్న వ్యాపారాలన్నీ కూడా నేను వదిలేసి తప్పు నిరూపిస్తే మార్కెట్ వదిలేసి బయటికి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా ఇదే భరతరాన్ని ఇదే సూర్యప్రకాశ్రాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. అదే అందులో భాగంగానే వాళ్ళ 15 నెలల్లోనే మాకు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు ఆదిరెడ్డి వాసు గారు, మేము అందరం వెళ్తే మీకు మార్కెట్ చేసి పెట్టి బాధ్యత నాదని.
ఏదైతే మాట ఇచ్చారో మాట ఇచ్చిన ప్రకారంగా మాకు ఎండోమెంట్ సైట్ బొమ్మూరులోను జీవిక రోడ్లో రోడ్డుకి హైవేని ఆనుకుని రెండో బిట్టే మాకు 4 ఎకరాలు అగ్రికల్చర్లో ఉన్నది కమర్షియల్గా తీసుకొచ్చి ఇక్కడ కమిషనర్ గారితో మున్సిపల్ మినిస్టర్ గారికి రాంచి, అలాగే ఎండోమెంట్ కమిషనర్ గారిని కలిసి ఇవన్నీ కూడా చేయించి 11 ఇయర్స్ లీజుకి మాకు ఇవాళ చేసి పెట్టిన ఘనత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిది. కాబట్టి చేసుకున్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి 10 మందికి చెప్పుకోండి అంటే నాయకత్వం అంటే ఎలా ఉన్నదన్నది మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా ఎమ్మెల్యే నాయుడు చూసి నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలంటే 5 సంవత్సరాలు ఎంపీగా చేసి అవగాహన లేకుండా మా మార్కెట్కి మీకు డైరెక్ట్గా కార్పొరేషన్ నుంచి మీరు కొనుక్కునేలాగా పేమెంట్ రెడీ చేసుకోండి, మీకు అక్కడ ఉన్న గవర్నమెంట్ రేటు ప్రకారంగా మీరున్న ఆ సైటు ఏదైతే సైట్ మాకు ఇస్తాన్నారు ఎస్టీపీ పక్కన, దాన్ని మీకు కార్పొరేషన్ నుంచి రేటుకి అమ్మించేలాగా నేను జగన్తో మాట్లాడని చెప్పి అబద్ధ మాటలు చెప్పి అదేదో ఫైల్ పంపితే ఆ ఫైల్ వెనక్కి వచ్చేయడం జరిగింది. ఇది కార్పొరేషన్ ల్యాండ్లో అమ్మి ప్రపోజల్ లేదంట, ఆ రూలే లేదంటే వెనక్కి వస్తే మళ్ళీ 33 ఇయర్స్ లీజుకి ఇప్పిస్తానని చెప్పి మళ్ళీ పంపించడం జరిగింది. ఆ 33 ఇయర్స్ లీజు కూడా అవ్వకుండా వెనక్కి వస్తే అప్పుడున్న కమిషనర్ని పేర్లు చెప్పకూడదు అనుకోండి, అడిగితే నేను ఏమన్నారంటే మీరు అవగాహన లేకుండా పొలిటీషియన్ చెప్పిన మాట వింటున్నారు కానీ మా మాట వింటలేదు. రూల్కి వ్యతిరేకంగా చేయడానికి ఎవరికి కూడా అది వ్యతిరేకంగా చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. రూల్స్ తెలుసుకోకుండా వాళ్ళు పంపుతున్నారు, మీరు అలా వెయిట్ చేస్తున్నారు, ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కరెక్ట్ కాదండి. మీకు ఓన్లీ లీజుకి ఇవ్వడానికి కూడా అవ్వదు, అమ్మడానికి కూడా అవ్వదు. మీకు ఏంటంటే మేమే కట్టించి ఇచ్చి మీదే రెంట్లు తీసుకుంటాం, అది మట్టుకే చేయగలం అని చెప్పి దానికి కూడా 22 కోట్లు పెట్టి కట్టిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీలో ఏది భాగంగా గత గవర్నమెంట్లో ఏం చేయలేకపోయారు. పైగా నా మీద మాట పెట్టారు. ఇదే వైసీపీకి సపోర్ట్ చేసిన మా మార్కెట్ వాళ్ళు, మా మార్కెట్లో ఇదే మార్కెట్కి ఇదే వైసీపీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఇదే మార్కెట్ నుంచి 20 నుంచి 25 లక్షలు ఫ్రాడ్ చేశారు. ఈ మార్కెట్ అందరికీ తెలుసు నాకు. మార్కెట్ ప్రతి ఒక్కరు ఏ షాప్ ఉండి అడిగినా కూడా ఆ ఫ్రాడ్ ఏంటన్నది, ఎలా దొబ్బారు అన్నది క్లియర్గా తెలుసు. గతంలో నాకు ప్రెస్ మీట్ పెట్టడం కాదండి, ఇది నగ్న సత్యం. ఈ సత్యం ఇక్కడ అన్నయ్య మాట్లాడుతున్నాయని నిజాలు. ఇది కావాలంటే మీ ఎవరు ఈ వీడియో చూసినా కూడా మీరు ఎంక్వైరీ చేస్తే అది నిజమని తేలుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ పని చేసి విధానం తెలుసుకున్న ఎమ్మెల్యే రాజమండ్రికి రావడం, అందరికీ కూడా చేయడం, అలాగే ఎమ్మెల్యే గారు ఏదైతే అనుకున్నారో దాని ప్రకారంగా రోడ్లు, డ్రైన్లు, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా అన్ని 42 వార్డులకు సరిసమానంగా చూసుకుంటూ డెవలప్మెంట్ చేస్తున్నారు. స్వచ్ఛ వాటర్ రాజమండ్రి గోదావరి ఉండి కూడా మనం కలుషిత వాటర్ తాగుతున్నాం అని సదుద్దేశంతో ప్రజలందరికీ కూడా మంచినీరు, స్వచ్ఛమైన నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ బాటలో కూడా ఎమ్మెల్యే గారి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాగుంది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.